Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఈ ఎపిసోడ్లో బైబిల్లో అత్యంత దారుణమైన వచనం ఏమిటి, అది చదవడానికి క్రైస్తవులు ఇబ్బంది ఫీల్ అయ్యే వచనం ఏమిటి అన్నదాన్ని చూద్దాం. కీర్తనల గ్రంథాన్ని యేసు వంశావళిలో మూలపురుషుడిగా పేర్కొంటున్న దావీదు రాశాడని క్రైస్తవులు చెబుతూ ఉంటారు. ఆ దావీదు రాసిన కీర్తనల గ్రంథం 137వ అధ్యాయం 9వ వచనం ఏం చెబుతుందో ఒకసారి చూద్దాం. నీ పసిపిల్లలను పట్టుకొని వారిని బండకు వేసి కొట్టువాడు ధన్యుడు. దీన్ని బైబిల్ మాటల్లో మీరే చూడండి ఒకసారి. చూశారు కదా మిత్రులారా, ఈ వచనం క్రైస్తవుల పాలిట ఇబ్బందికరంగా పరిణమించింది. దీని గురించి వివరణ ఇవ్వడానికి కక్కలేక మింగలేక క్రైస్తవులు కింద మీద పడుతున్నారు. ఈ వచనాన్ని అక్షరార్థంగా తీసుకోకూడదు మనం. దాన్ని అలంకారికంగా చెప్పారు కాబట్టి ఆ రూపంలోనే దాన్ని స్వీకరించాలి అని చెప్పే క్రైస్తవులు ఉన్నారు. అలంకారికంగా చెప్పడానికైనా ఉపమానాలతో చెప్పడానికైనా కాస్త మంచి భాష ఉపయోగించి చెప్పే అవకాశం ఉంది. అయినప్పటికీ ఇంత దారుణమైన భాషలో ఈ రకమైనటువంటి ఉపమానాన్ని చెప్పడాన్ని క్రైస్తవ పండితులే జీర్ణించుకోలేక బైబిల్లో అత్యంత ఇబ్బందికరమైన వచనంగా దీన్ని క్రైస్తవ పండితులే ఎంపిక చేసుకున్నారు.